హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Gujarat Pilla. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈరోజు వీడియోలో హెయిర్ కేరింగ్ ఎలా చేసుకోవాలి, అలాగే చోలే మసాలా కర్రీ రెసిపీ అండి. చపాతీలోకి అన్నంలోకి రెండింటిలోకి చాలా బాగుంటుంది. అలాగే శివరాత్రి కోసం హౌస్ క్లీన్ చేస్తున్నానని ఇంతకు ముందు వీడియోస్లో చెప్పాను కదా, రోజు కొంచెం కొంచెం క్లీన్ చేసుకుంటున్నాను. ఒకేసారి ఇల్లంతా క్లీన్ చేయడం నా వల్ల కాదని రోజు కొంచెం కొంచెం ఒక్కొక్క భాగం క్లీన్ చేసుకుంటూ వస్తున్నాను. ఈరోజైతే ఈ పెద్ద గిన్నెలన్నీ తోమేసుకున్నాను. గిన్నెలన్నీ తోమిన తర్వాత వాటర్ మార్కులు లేకుండా మొత్తం క్లాత్తో తుడిచేసుకుంటాను. ఆ తర్వాతనే మళ్ళీ నేను వీటిని స్టోరేజ్ చేసుకుంటాను. వాటర్ మార్కులు ఏమైనా ఉంటే మచ్చలు పడిపోతాయి, అందుకని ముందుగా మొత్తం తడి క్లాత్తో సారీ పొడి క్లాత్తో తుడుచుకుంటాను. నేనైతే ఇలా అన్నీ జోడాయించి ఇన్ని గిన్నెల్ని ఒక రెండు గిన్నెల్లో సెట్ చేసేసి ఒక దగ్గర పెట్టేసుకుంటాను. బెడ్లోనే పెట్టేస్తాను, అందులోనే కరెక్ట్గా సరిపోతాయి. ఎప్పుడైనా తీసుకోవాలనుకున్నా ఈజీగా తీసుకోవచ్చు అని. ఈ గిన్నెలు అయితే దాయడం, తీయడం, తోమడం, మళ్ళీ కడిగి శుభ్రంగా తుడిచి దాచిపెట్టడం తప్పితే ఎక్కువ అయితే ఎప్పుడూ వాడను. అసలు ఈ రోజుల్లో ఇట్లాంటి పెద్ద సైజు గిన్నెలు కానీ ఎక్కువ స్టోరేజ్ ఐటమ్స్ కానీ తీసుకోవాల్సిన అవసరం అయితే లేదు. ఒకప్పుడు ఏ ఫంక్షన్ జరిగినా ఇంట్లోనే అన్నీ వంటలు చేసుకునేది కాబట్టి అన్ని వస్తువులు ఉండాలి అని ఎక్కువ తక్కువగా తీసుకొని పెట్టుకునేది. కానీ ఇప్పుడు అన్నీ కేటరింగ్లకు ఇవ్వడము, లేకపోతే మనుషులను పెట్టించి వండించడము ఇలాంటివే జరుగుతున్నాయి. ఒకవేళ ఇంట్లో లేకపోయినా కిరాయిలకు ఇస్తారు కాబట్టి ఒక రోజు కోసం తీసుకొచ్చుకొని మనం వండుకున్న తర్వాత క్లీన్ చేసేసి వాళ్ళకి ఇస్తే సరిపోతుంది. ఇప్పుడు వీటన్నిటిని సంవత్సరాల తరబడి తోమడం, దాయడం తప్పితే ఒకటి రెండు సార్ల కంటే ఎక్కువ యూస్ అయితే చేయలేదు. ఆ ఒకటి రెండు సార్లు కూడా ఇందులో రెండు మూడు గిన్నెలే యూజ్ చేశాను, మిగిలినవన్నీ కాదు. అందుకని నేను ఎక్కువగా గిన్నెలేమీ స్టోరేజ్ పెట్టుకోను కిచెన్లో. మనం డైలీ యూస్ యూస్ చేసుకోవడానికి ఎన్నైతే అవసరమో అవి పెట్టుకుంటాను. ఇంకా కొద్దిగా అప్పుడప్పుడు ఏమైనా ముగ్గురు నలుగురు గెస్ట్లు వస్తే వండడానికి సరిపోయేలా పెట్టుకుంటాను. అందుకని నేను ఎక్కువగా స్టాక్ అయితే పెట్టుకోలేదు. చాలామంది దగ్గర కిచెన్ మొత్తం గిన్నెలే ఉంటాయి. వాటిని మూడు నెలలకు ఆరు నెలలకు తోమాలంటే చాలా ఇబ్బంది. నేను గిన్నెలన్నీ వేసి తోముతున్నప్పుడైతే వీడియో తీయలేదు, ఎందుకులే అని. కాకపోతే వీటిని ముందుగా అరగంట పాటు ఫ్యాన్ కింద ఆరబెట్టాను. తర్వాత తుడిచి ఇంకొక పది నిమిషాలు ఫ్యాన్ కింద ఆరబెట్టి ఆ తర్వాత పక్కకు పెట్టేసుకున్నాను. ఎండ తగిలితే ఎండలో కూడా పెట్టి కొద్దిసేపు ఆ తర్వాత మనం వీటిని పక్కకు పెట్టుకుంటే ఇంకా బెటరు. కాకపోతే ఎండ తగలదని ఫ్యాన్ కిందనే ఆరబెట్టాను.
ఈరోజు మా వారు ఈ కొత్త గ్లాసులు తీసుకొచ్చారు వాటర్ తాగడానికి. చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో. మగవాళ్ళు ఏ పని కరెక్ట్గా చేయరు. ఇవైతే పంజాబీ వాళ్ళు లస్సీ తాగడానికి యూస్ చేస్తారు. ఇందులో మన మనం తాగే గ్లాస్ వాటర్ మూడు గ్లాసుల వాటర్ పడుతున్నాయి. ఇందులో రిటర్న్ ఇచ్చేయమంటే కూడా ఇవ్వలేదు. చాలా పెద్దగా ఉన్నాయి. సర్లే ఇక వాడేద్దామని ఉంచేసాను. వీటిని తోమడానికి ముందు వీటిపైన ఉన్న స్టిక్కర్లు తీసేస్తున్నాను. నేను ఇంతకుముందు కూడా రెండు మూడు సార్లు మన ఛానల్లో షేర్ చేశాను. ఏదైనా కొత్త ప్రోడక్ట్ తీసుకొచ్చినప్పుడు వాటి మీద స్టిక్కర్స్ ఉంటే నేను ఇలా హెయిర్ డ్రయర్తో గాలి కొడతాను. అప్పుడు మనకు గ్లాస్ వేడెక్కి గమ్ము కొంచెం కరిగి ఈజీగా మనకు చేతికి వచ్చేస్తుంది. గ్లాసు కొంచెం ఎక్కువగానే కాలుతుంది, అందుకని నిదానంగా తీసాను. చూడండి ఈజీగా వచ్చేసింది. నేను ప్రతిసారి ఇలాగే చేస్తాను ఏ కొత్త వస్తువులు తీసుకొచ్చినా. మీలో ఎవరికైనా ఈ టిప్ తెలియకపోతే యూస్ చేయండి, చాలా బాగా వర్కౌట్ అవుతుంది. జుట్టు బాగా రాలుతున్నా లేకపోతే హెయిర్ షైనీగా అవ్వాలనుకున్నా ఫ్లాక్స్ సీడ్స్ జెల్ యూస్ చేస్తే అవుతుందండి. నేనైతే చాలా రోజులుగా యూస్ చేస్తున్నాను, అప్పుడప్పుడు యూస్ చేస్తున్నాను, రెగ్యులర్గా కాదు. వీలు కుదిరినప్పుడల్లా కొద్దిగా ఒక గిన్నెలోకి వాటర్ తీసుకొని రెండు చెంచాల ఫ్లాక్స్ సీడ్స్ వేసాను. వీటిని అవిసె గింజలని కూడా అంటారు. అలాగే ఒక చెంచా బియ్యం వేసానండి. మనం బియ్యం కడిగిన వాటర్ కూడా హెయిర్కి వాడితే మంచిదని అంటారు, అందుకని ఇందులోనే ఒక చెంచా బియ్యం వేసాను. ఐదు నిమిషాల పాటు మరిగిస్తే మనకి జెల్ రెడీ అవుతుంది. దీనికి కొలతలు అంటూ ఏమీ లేదండి, మన ఇష్టం అంతే. ఎక్కువ జెల్ రెడీ చేసుకొని మనం స్టోర్ చేసుకోవాలనుకుంటే స్టోర్ చేసుకొని అప్పుడప్పుడు యూస్ చేయొచ్చు, లేదా ఫ్రెష్గా ఎప్పటికప్పుడు జెల్ రెడీ చేసుకొని పెట్టుకోవచ్చు నెత్తికి. చూడండి ఇలా మంచిగా నురగలాగా ఫామ్ అయిందంటే మనకు జెల్ రెడీ అయిపోయిందని అర్థము. ఏదైనా ఒక గిన్నె తీసుకొని అందులో టీ స్ట్రైనర్తో దీనిని వడగట్టుకుంటే ఈ గిన్నెలోకి మనకు జెల్ వచ్చేస్తుంది. గ్యాస్ మీద ఉన్నప్పుడు కొద్దిగా ఇలా వాటర్ లాగా ఉన్నప్పుడే మనం వడగట్టుకుంటే మొత్తం వచ్చేస్తుందండి. గ్యాస్ మీద ఉన్నప్పుడు గట్టిగా అయిపోయిందంటే మాత్రం మనం ఎంత వడగట్టినా జెల్ ఇందులో నుంచి బయటికి రాదు. ఏదైనా క్లాత్లో వేసుకొని గట్టిగా పిండి తీస్తే కొద్దిగా వస్తుంది, ఎక్కువగా వేస్ట్ అయిపోతుంది. అందుకని నేను వేడిగా ఉన్నప్పుడే తీసాను. చూడండి ఇందులో నుంచి ఇంకేమైనా వస్తుందేమో అని ట్రై చేస్తే రావట్లేదు. ఇది కాస్త వేడి తగ్గితే గట్టి పడుతుంది. ఇందులోనే ఇప్పుడే మనము రెండు మూడు టేబుల్ స్పూన్ల వరకు కొబ్బరి నూనె వేసి మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. మనం ఈ ఫ్లాక్స్ సీడ్స్ జెల్ని ఫేస్కి కూడా రాసుకోవచ్చు. ఫేస్కి రాసుకోవాలి అనుకుంటే మనం కొబ్బరి నూనె కాకుండా హనీ కలుపుకొని ఫేస్కి రాసుకోవాలి. ఇప్పుడైతే నేను హెయిర్కి మాత్రమే పెట్టుకుంటున్నాను కాబట్టి హనీ కలపలేదు. నాకైతే ఆ మధ్య చాలా హెయిర్ ఫాల్ అయిందండి.
ఇప్పుడు హెయిర్ ఫాల్ అవ్వడం ఆగిపోయింది, కానీ రీగ్రోత్ అయితే సరిగా లేదు. పెరగడం బాగానే పెరుగుతుంది, బాగా లాంగ్గానే వచ్చింది. కాకపోతే స్కాల్ప్ బాగా కనబడుతుంది. మనం ఆయిల్ పెట్టుకున్నప్పుడు అయితే ఇంకెక్కువ కనిపిస్తుంది. జుట్టు రాలడం అయితే పూర్తిగా తగ్గింది, నైంటీ పర్సెంట్ వరకు తగ్గింది. పొడుగు కూడా పెరుగుతుంది. రీగ్రోత్ కోసం మీకు ఏమైనా టిప్స్ తెలిస్తే చెప్పండి ఫ్రెండ్స్. ఈరోజు చోలే మసాలా కర్రీ చేశాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. మీలో ఎవరైనా ట్రై చేయకపోతే ఈ వీడియో చూసిన తర్వాత తప్పకుండా ట్రై చేయండి. మనకి మార్కెట్లో దొరుకుతాయి కాబూలీ చనా అని. చూడండి ఇలా తెల్లగా ఉంటాయి. రాత్రి పడుకునే ముందు నానబెట్టి ఉదయం ఈ కర్రీ చేసుకోవచ్చు. లంచ్లోకైనా డిన్నర్లోకైనా బాగుంటుంది. నానబెట్టిన కాబూలీ చనా ఒక కుక్కర్లోకి తీసుకొని అందులో మూడు టమాటోలను ఇలా కట్ చేసుకొని పెట్టాలి. రెండు ఉల్లిపాయలు పొట్టు తీసుకోవాలి. అలాగే అల్లం ముక్కలు, వెల్లుల్లి, ఎండుమిరపకాయలు, స్పైసెస్ ఇవన్నీ వేసి మెత్తగా ఉడికించుకోవాలండి. ఆ తర్వాత గాలిపోయిన తర్వాత కుక్కర్ మూత తీసి ఇందులో వేసిన స్పైసెస్, ఉల్లిపాయ ముక్కలు, టమాటోసు, అల్లం వెల్లుల్లి ఇవన్నీ తీసి మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఈ రెసిపీ చాలా బాగుంటుందండి. చపాతీలోకి అన్నంలోకి రెండింటిలోకి బాగుంటుంది. కాకపోతే చపాతీలోకి ఇంకెక్కువ టేస్టీగా ఉంటుంది. రెస్టారెంట్లో కూడా దొరకదు, అంత బాగా కుదిరింది కర్రీ. మిక్సీలో వేసినవన్నీ రుబ్బుకొని ఆయిల్ వేసుకొని ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత అందులోకి మొత్తం వేసేసుకోవాలి రుబ్బిన పేస్ట్. తర్వాత రుచికి సరిపడినంత ఉప్పు, కొద్దిగా కారం కూడా వేసుకోవాలి. ఈ రెసిపీ నేను క్లియర్గా వీడియో తీయలేదండి. మీకు ఎవరికైనా కావాలంటే చెప్పండి, నెక్స్ట్ టైం చేసినప్పుడు క్లియర్గా వీడియో తీస్తాను. ఇందులోనే కొద్దిగా ఇప్పుడు గరం మసాలా కూడా వేసుకొని మొత్తం అన్నీ కలిసేలా బాగా కలుపుకొని కుక్కర్లో ఉన్న కాబూలీ చనా వాటర్తో సహా ఇందులోకి వేసుకోవాలి. ఆ తర్వాత చూడండి మంచిగా ఉడికించుకోవాలి. మంచిగా ఉడికిన తర్వాత ఇందులోకి కొత్తిమీర వేసుకొని ఆఫ్ చేసుకోవడమే. చూడండి ఎంత బాగా వచ్చిందో అసలు టేస్ట్ అయితే. ఇక్కడ మీకు చూస్తే అర్థమవుతుంది. ఎంత క్లాసీ రెస్టారెంట్లో తిన్నా కానీ ఇంత బాగా కుదరదండి. ఈ పద్ధతిలో చేస్తే అలా కుదురుతుంది. వీడియో నచ్చితే షేర్ చేయడం, లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. Thank you.